హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు సోమవారం కాబట్టి ఉదయాన్నే లేచి ఫస్ట్ అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను రెగ్యులర్గా ప్రతి సోమవారం ఎలాగో. అయితే ఈరోజు స్పెషల్ డిష్ ఏంటంటే మీకు అందరికీ తెలుసు, ఈ సీజన్లో ఆగారకాయలు అనేది వస్తాయి. చాలామంది దీన్ని అంగారకాయలు లేదా ఆగారకాయలు అని అంటారు. చాలామందికి ఈ కర్రీ ఈ కాయగూరలు ఏంటనేది కూడా తెలియదు అనమాట. నిన్నటి బ్లాగ్లో చూస్తే కనుక నేనైతే రైస్ బజార్ నుంచి అయితే ఇవి తీసుకొచ్చాను. ఇది చాలా సింపుల్గా ఎప్పుడు ఉల్లిపాయలు టమాటాలు వేసి కాక మా స్టైల్లో మేమైతే కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తామనేది ఈ ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. రైస్ రోటీ అలాగే చపాతీ, రైస్ రోటీ చపాతీ దేనికైనా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఓపిక తీసుకొని చేయాలన్నమాట. చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నా మార్నింగ్ డైలీ రొటీన్ మీతో షేర్ చేసేస్తున్నాను. ఫస్ట్ పిల్లలకి ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ ఏంటంటే చాలా రోజులు అయిపోయింది మనం వేడివేడిగా సాంబార్ చేశాను అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా సాంబార్ చేసే ముందు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ మార్నింగ్ లేచి ఇల్లు అది నీట్గా క్లీన్ చేసుకొని ఫ్రెష్గా స్నానం చేసి పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత ఈలో ఫస్ట్ అయితే టీ పెట్టుకుంటాను. మీకు అందరికీ తెలుసు నా టీ కూడా అయిపోయింది అనమాట. మార్నింగ్ లేచి అన్నీ క్లీన్ చేసుకొని ఫస్ట్ టీ పెట్టుకుంటాను. ఆ తర్వాత మిగతా విషయానికైతే వస్తాను. అలాగే ఇప్పుడు కూడా టీ పెట్టుకున్నాను. కాస్త మొన్న ఫీవర్ నుంచి ఉదయాన్నే టీ అంతగా నచ్చట్లేదు. డాక్టర్ గారు కూడా టీ కాకుండా కాస్త గోరువెచ్చని నీళ్ళు తాగుతుండు అని చెప్పారు. నేను వే నీళ్ళైతే తాగుతాను తప్ప గోరువెచ్చని నీళ్ళు తాగనండి. వాటర్ అయితే తాగుతాను, గోరువెచ్చని నీళ్ళు అయితే తాగను. మనకు కూలింగ్ అంటే మహా పిచ్చి, అటువంటిది హాట్ వాటర్ ఎలా తాగుతాం చెప్పండి. కానీ డాక్టర్ చెప్పారని ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అలా కంటిన్యూస్గా హాట్ వాటర్ అయితే తాగుతూ వస్తున్నాను. కొంచెం వామిటింగ్ లాగా వచ్చినా కూడా మరి ఏం చేస్తాం, ఇంక అప్పుడప్పుడు మన హెల్త్ మీద మనం కేర్ తీసుకోవాలి కాబట్టి. ఎందుకు అంటే మనకి ఏదైనా అయితే మళ్ళీ ఇంట్లో అంతా బ్యాలెన్స్ అంతా తప్పిపోతుంది, అందుకనమాట. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసాను. ఇంక కుక్కర్ పెట్టి ఒక పక్క వేడి నీళ్ళు కూడా పెట్టాను పాపకి. లోపు ఇతనైతే వచ్చారనమాట. ఇతని కోసం అయితే టీ అయితే పెడుతున్నాను. నేను టీ మేమిద్దరం కూడా ఒకసారి తాగుతాం. పదిసార్లు అస్తమానంకి మరగబెట్టుకొని తాగము. కాకపోతే తాగిన టీ ఫస్ట్ టైం తాగిన చిక్కగా తీ అంటే తీయగా ఉండకూడదు అతనికి. నాకైతే కాస్త తీపిగా ఉండాలి. ఎలా అంటే లైట్గా పంచదార వేసామా వేయలేదా అన్నట్టే ఉండాలన్నమాట. అలా ఉంటే అతనికి టీ అనేది ఇష్టము, లేకపోతే తిన్ తాగరు. చిన్న పంచదార ఎక్కువ వేసిన ఏంటి సంధ్య ఎంత పంచదార వేసేసావు నువ్వు అంటారు. అది మనకి అసలు పంచదార లేనట్టే ఉంటుంది. ఇంకా ఇదేంటంటే నా టీ సంగతి చెప్తున్నాను. ఇంకా ఉదయం టీ ఏమొచ్చి అతను వాకింగ్కి వెళ్తానని అతనికి చేసి ఇచ్చాను. సారీ నేను అటు తిట్టు చెప్పాను అనమాట. నేను అలాగే ఎప్పుడు ఎడిట్ చేస్తాను కదా, అది మర్చిపోయాను. మరి ఎడిట్ చేసి మధ్యన ఇంకా రివర్స్ చేయడం ఇష్టం లేక అలా వదిలేసాను అనమాట. ఇది నా టీ అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం ఒక పక్క పప్పు అది పెట్టేసి ఒక పక్క టీ పెట్టి ఇంకా టీ దించి వెంటనే వేడి నీళ్ళు అయితే పెట్టానండి. ఇక పిల్లలందరికీ కూడా గబగబా స్నానాలు అవి చేయించాలి అని చెప్పేసి ఎంత క్లైమేట్ సమ్మర్ అయినా ఎంతైనా మా పాప అయితే మాత్రం వేడి నీళ్ళే చేస్తుంది. మా వాడు అలా చేయడు, కానీ ఫస్ట్ వేడి నీళ్ళు చేస్తుంది. ఆ తర్వాత నుంచి నా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చల్లటి నీళ్ళే చేస్తుంది. ఆడు మాత్రం చక్కగా రెండు పూటలు చేసేమన్నా చేసేస్తాడు. ఇన్ కేస్ వర్షం పడినప్పుడు కొంచెం ఇది చేస్తాడు, కానీ చలికాలం నేను ఆడికి ఆడు చేసేస్తాను అంటాడు, కానీ నేను వద్దంటాను, ఆడి హెల్త్ కొంచెం బాగుంటుందని. అయితే టీ అయితే నేను తాగేస్తాను అనమాట. టీ తాగి కూర్చొని టీ తాగేలోపు పప్పు ఒక పక్క వేడి నీళ్ళు పెట్టాను. టీ తాగేలో పప్పు అయిపోద్దని చెప్పేసి ఇంకా పప్పు అయితే పెట్టాను. పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఉడికిపోయి బాగా స్మె మనం కలిపేసి సాంబార్ వేడి వేడిగా చేసిస్తే పిల్లలు మాత్రం చక్కగా ఇష్టంగా తింటారు. మా పిల్లలకి ఏంటంటే బయట సాంబార్ కన్నా ఇంట్లో చాలా ఇష్టం. అది దానికి తోడు ఏంటంటే మనం ఏది చేసినా పిల్లలకి ఫస్ట్ అలవాటు చేయాల్సింది ఏంటి అంటే ఇంట్లో ఏది పెడితే అది చక్కగా తినేటట్టు అలవాటు చేయాలి. ఎందుకంటే అది తినము ఇది తినము అని మారం చేసినట్టు ఉండకూడదు. మ్యాక్సిమం ఇప్పుడైతే నేను ట్రై చేస్తున్నాను. ఇదివరకు ఏంటంటే వాళ్ళు ఏది తింటే అదే పెట్టేదాన్ని, ఇదే తింటారు ఇదే పెడతాను అదే చేస్తానని. ఇప్పుడైతే కొంచెం ఎలాగో పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళకి కూడా ఆకలి పుడితే ఎలాగైనా తింటారు. అలా అని చెప్పి మరీ మనం మార్చలేం కదా. ఇంకా ఆకలి పుడితే ఎలాగైనా తింటారని చెప్పి మరీ మార్చడం కూడా మనకు కరెక్ట్ కాదు. కాకపోతే అందులోనే వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ అంటే ఎక్కువగా అన్ని కాయగూరలు ఉండేటట్టు అలా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా వాళ్ళకి ఎంతో ఇష్టమైన సాంబార్ అయితే చేస్తున్నాను. సాంబార్కి ఏం ప్రాసెస్ పెద్దగా ఏం పెట్టుకోనండి, ఇంట్లో ఏ ఉంటే వాటితోనే చేసేస్తాను అనమాట. క్యారెట్ బంగా క్యారెట్ ఉల్లిపాయ ఉంటే చేసేస్తాను, లేదా అన్ని కాయగూరలు ఉన్నా వేసి చేసేస్తాను సింపుల్గా అనమాట. ఈరోజు అయితే నేను సాంబార్లో దోసకాయ వేసాను, ఆనపకాయ వేసాను, వంకాయ, బెండకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసి అయితే చేశాను. కానీ నిన్న రైతు బజార్కి వెళ్ళాను కదా, తీసుకొచ్చాను కాబట్టి అన్నీ ఉన్నాయి కాబట్టి చక్కగా చేశాను. లేదంటే ఏదో ఒక్కటున్న ఆనపకాయ ఉన్నా చేసేస్తాను, ఏదో ఒక్కటున్న సాంబార్, ఇంకేదీ లేదు అంటే ఉల్లిపాయలు వేసి పప్పుచారులా కూడా చేసేస్తాను అనమాట. ఆమ్లెట్ వేసి తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఆ కాంబినేషన్ కూడా అప్పుడప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా దానికి తోడు సాంబార్ వేరు పప్పుచారు వేరండి, అది కూడా చెప్తున్నాను నాకు తెలిసినంత వరకు. మీకు ఏదైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. సాంబార్ అంటే అన్ని ముక్కలు కాయగూరలు అన్నీ వేసాను. పప్పుచారు ఏంటంటే ఉల్లిపాయలు వేసి కాస్త పులుపు వేసి దించేయడమే, అంటే పోపు వేసేసి అది సాంబార్ పౌడర్ అన్నీ వేస్తాము. దానికైతే ఏం వేయమన్నమాట. చింతపండు, ఉప్పు, కారం, పసుపు వేసేసి కొంచెం మరిగిన తర్వాత పోపు వేసి దించుకోవడమే. అది పప్పుచారు, ఇది సాంబారు. ఈ రెండిట్లో డిఫరెన్స్ నాకు ఎలా తెలిసింది అంటే, నాకు మ్యారేజ్ అయిన కొత్తలో మా పక్కింట్లో గవర్ కౌంట్లు ఉండేవాళ్ళు. వాళ్ళకి రీసెంట్గా అప్పుడే జస్ట్ మ్యారేజ్ అయిందనమాట. అయితే తను మా పాపతో బాగా క్లోజ్గా ఉండేది. తను ఎక్కువగా చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ మేము ఆ ఇంట్లో టూ ఇయర్స్ వన్ ఇయర్ అందరం జాయింట్ ఫ్యామిలీ వాళ్ళు ఉండేవాళ్ళం కదా, మేము అందరం కలిసే ఉండేవాళ్ళం. ఒక టూ ఇయర్స్ ఉన్నాము, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటే ఎనీ టైం వాళ్ళ ఇంట్లో ఉండేది మా పాప. స్కూల్ నుంచి తేవడం, అన్నం పెట్టి తినేసేది, అక్కడికి వెళ్ళిపోయేది. లేదంటే వాళ్ళే అన్నం తినిపించేసేవారు. వాళ్ళు భగవాన్ అనమాట అతని పేరు. ఆ అమ్మాయి పేరు నాకైతే, అన్నయ్య పేరేమో భగవాన్, ఆ అమ్మాయి పేరు నాకైతే కరెక్ట్గా గుర్తులేదు. ఎందుకంటే పాపకు చాలా గారాబం చేసేవారు వాళ్ళు. ఇంకా తను కూడా తీసుకెళ్ళడం, చేయడం, తను వాళ్ళ దగ్గర పడుకోబెట్టడం, ఇంకా అన్నీ అనమాట. చాలా బాగా చూసుకునేవారు. ఇంకా తనైతే అత్తమ్మ లేదు సంధ్య ఈరోజు పప్పుచారు చేయమన్నారు అన్నయ్య, ఎలా చేయాలంటే, అదేంటి పప్పుచారు సాంబార్ ఒకటే కదా, నువ్వు నాకు సపరేట్గా చెప్తున్నావు ఏంటి అంటే, లేదు లేదు పప్పుచారు వేరు సాంబార్ వేరు అంది. అయితే సరేలే ఏదో ఒకటి చేసేస్తానులే, నీకు తెలియదు అంటున్నావు కదా అంది. సరే అని చెప్పేసి నేను తను చేస్తే వాళ్ళ అమ్మకి అడిగి చేసింది అనమాట. వాళ్ళ అమ్మ చెప్ వాళ్ళ అమ్మగారు ఏం చెప్పారు, పప్పుచారు అంటే ఇవన్నీ ఉంటాయి, పప్పుచారు అంటే ఓన్లీ ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిరపకాయలు పా వేసేసి పోపు నేను చెప్పినట్టు అదేనంటే, సాంబార్ అంటే ఇవన్నీ వేసి పోపు వేసి మనం సాంబార్ పౌడర్ వేస్తాము, అది ధనియాల పౌడర్ కొంచెం వేసి చేస్తాము, అది సాంబార్ అన్నారు. ఓ ఈ రెండిట్లో ఇంత తేడా ఉందని నాకు తెలియలేదండి, అప్పుడు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత తెలిసిందనమాట. సరే అని చెప్పేసి ఈసారి కూడా నేను అప్పుడప్పుడు నేను ఇలా ట్రై చేశానండి. వాళ్ళ స్పెషల్ స్వీట్ కూడా ఒకటి నేను చిన్న వాళ్ళు, ఎందుకంటే ఏ ఫంక్షన్ అయినా ఆ స్వీట్ ఖచ్చితంగా వాళ్ళు చేసేవారు. మాకు మా పాపకు సపరేట్గా ఇచ్చేవారు, నాకు సపరేట్గా ఇచ్చేవారు, మా ఇంట్లో సపరేట్గా ఇచ్చేవారు. అంటే నేను వాళ్ళ ఇంటికి పాపను తేడానికి వెళ్ళినా తిను కూర్చో తిను కూర్చో అనేవారు. అది ఆల్రెడీ తినేసేది మా పాప, నాకు తినేంతవరకు ఒప్పుకునేవారు కాదు. మా ఇంట్లో సపరేట్ పోరంట్లు అంటాం కదా, అలా కూడా ఇచ్చేవారు. ఇంకా అది కూడా చాలా బాగుంటుంది, అది స్పెషల్. నేను ఈసారి ఎప్పుడైనా స్వీట్ అనేది ట్రై చేస్తానండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అన్నీ కూడా గవరకౌంట్లో అంటే అంటే పేరు చెప్పానని వేరే విధంగా అనుకోకండి, అలా ఉన్నా కూడా ఏమి ఉండే తేడా ఉండేది కాదు, చాలా కలిసిపోయి సరదాగా ఉండేవారు. ఇంకా నాన్ వెజ్ కూడా మేము ఇస్తే తినేవాడు అనమాట. అది కూడా అంకుల్ ఆంటీకి తెలియకుండా, అంకుల్ ఆంటీకి తెలిసి ఒప్పుకోరని చెప్పి, అమ్మ ఏముండవమ్మా అంటే చికెన్ అని అంటే నాకు కొంచెం మాత్రం పంపించే వదినకి ఇచ్చే తర్వాత అని చెప్పేసి చాలా చక్కగా అడిగేవాడు. ఇప్పటికీ నా ఫేస్బుక్లో అట్లా తను ఒక్కోసారి నాకు రెస్పాన్స్ అయితే అవుతూ ఉంటాడనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా నేను ఫేస్బుక్ స్టార్ట్ చేశాను కాబట్టి ఎప్పటి నుంచో ఉన్నా కూడా అంత యాక్టివ్గా ఉండేదాన్ని కాదు అందులో, నాకు అంత ఇష్టం ఉండేది కాదు. ఈ తర్వాత తర్వాత మా ఫ్రెండ్స్ కానీ మా చెల్లెళ్ళు వాళ్ళందరూ కూడా అందులో అకౌంట్ ఉంటే ఇందులో కూడా రన్ చేస్తేనే మనకు బాగుంటుంది, యూట్యూబ్ ఫాలోవర్స్ అది పెరుగుతారంటే నేను అప్పుడు ఈ మధ్యన కొంచెం అందులో కొంచెం ఎక్కువగా అది కూడా ఈ మూడిటితో పాటు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్తో కలిపి అది జాయిన్ జాయిన్ అయ్యాను. కానీ లేకపోతే ముందు అంత లేదనమాట. ఇంకా వాళ్ళైతే చేశారు. ఆ రెసిపీ ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఎవరైతే ఏముందండి, ఎవరైనా ఒకటే, నాకు అది ఇది అని ఎవరో ఉండదు. తినడంలో తప్ప వాళ్ళ ఇష్టం మీద అది ఆధారపడి ఉంటుంది. ఇంకా మీరు తింటున్నారు కాబట్టి వాళ్ళకి అనట్లేదా అంటున్నా అంటే చెప్పలేం. ఈ రోజుల్లో అవన్నీ పట్టించుకుంటే కుదరదండి. బయటికి వెళ్ళి పనులు చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే నాకు పప్పుచారుకి సాంబార్కి అంటే పప్పుచారుకి ఇంత స్టోరీ చెప్పావా అంటే మన మన చిన్నప్పటి నుంచని కానీ పెద్ద పెద్ద అయిన తర్వాత కానీ ఒక్కొక్క సిచ్యువేషన్కి ఒక్కొక్క మ్యాటర్ అనేది సింక్ అయ్యి ఉంటుంది. మీరు కాకపోతే అబ్జర్వ్ చేయండి, మన ప్రతి పనిలో కూడా ఒక్కొక్క పనికి ఒక్కొక్క మ్యాటర్ ఉంటుంది ఖచ్చితంగా. మన చిన్నప్పుడు, పెద్దప్పుడు, లేదా పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత దేనికో దానికి సింక్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక మెమొరీ అనేది ఉంటుంది అనమాట. దీనికి ఒక ఇన్సిడెంట్ జరిగితే దానికి సరే ఏదో ఒకటి సింక్ అయినట్టు కానీ, ఒక స్వీట్ మెమొరీ కానీ, బ్యాడ్ మెమొరీ కానీ ఖచ్చితంగా ఉంటుంది. నాకు పప్పుచారుకి సాంబార్కి ఉన్న మెమొరీ ఇది అనమాట. చాలా చాలా వాళ్ళతో గడిపిన రోజులన్నీ చాలా గుర్తొస్తాయి నాకు ఒక్కొక్కసారి. నేను ఎప్పుడు చేసినా కూడా వాళ్ళతో ఎలా ఉండేదాన్న, చేసేదాన్న, ఆంటీ నన్ను ఎలా చూసుకుని, అక్క వాళ్ళ పాప ఉండేది, అక్కున్నా కూడా నాకు చాలా బాగా చూసుకుండేవారు. భగవంతుడి ఇచ్చిన వరం ఏంటంటే ఎవరైనా కూడా నన్ను బాగా రెస్పాన్స్ అవుతారు, బాగా చూసుకుంటారు, అది చాలు నాకు. ఎప్పుడైనా మనం ఏంటి అంటే అవతల వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలే, ఎలా అంటే ఎలా ఉన్నా ఏంటి అవన్నీ పక్కన పెడితే మనకి ఎలా వాళ్ళు తీసుకుంటున్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది నేను ఎక్కువగా చూసుకుంటా. అంటే అందరితో కలివిడిగా ఉండాలి, ఏదేమైపోతుంది ఏమైపోయింది అని లెక్కలో అనమాట. నేనైతే అందరితో కలివిడిగా సరదాగా ఉంటాను. అలా ఉండడం వల్ల నాకు అందరూ కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు కాబట్టి, సరదాగా ఉంటారు కాబట్టి నాకు హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంటుంది. ఇంకా పిల్లలకైతే సాంబార్ చేస్తూ ఈ చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా పిల్లలకైతే ఇష్టమైన సాంబార్ చేసేసి మా అమ్మ అప్పడాలు చే ఖచ్చితంగా మనం మా అమ్మ ఫేమస్ అప్పడాలు అయితే మా దగ్గర ఉంటాయి కాబట్టి అప్పడాలు అయితే వేపేసి ఇచ్చేసాను అనమాట. మామూలుగా అయితే చిన్న చిన్న అప్పడాలు అవన్నీ దొరుకుతాయి కదా బయట, అవి ఉంటే నేను ఖచ్చితంగా వేపేసి ఇస్తాను. ప్రజెంట్ అవి అయిపోయాయండి. పూర్ణ మార్కెట్ వెళ్ళడానికి ఖాళీ దొరకట్లేదు. ఇక్కడ కొందామంటే చాలా బడ్జెట్ అయిపోతుంది అనమాట. మా పిల్లలకి ఏంటంటే గోంగూర పప్పు కానీ, టమాటా పప్పు కానీ, లేకపోతే పాలకూర పప్పు కానీ, గోంగూర పులుసు కానీ, సాంబార్ కానీ చేసి, లేదా పప్పుచారు కానీ చేసేసి ఈ అప్పడాలు పెట్టేస్తే చాలు, ఇంకేం అవసరం లేదనమాట. చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా అదే తినేస్తారు వాళ్ళు. ఇంకా సరే, ఇంకా మొత్తానికైతే ఈరోజు అవి ఉంటే వాళ్ళకైతే పెట్టేశాను. ఇంక వాడైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయాడండి. లేటుగా లేచాడు, సెవెన్ థర్టీకి అనుకుంటాను <laughs> లేచాడు. Eight eight twenty five eight టెన్కి ఎంతకో రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి మొత్తానికైతే స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. ఇవన్నీ పనులు కాస్త కూర్చుంటానంటే ఇతను ఏమన్నారంటే, సూప్ ప్యాకెట్ ఎప్పటి నుంచో మన ఇంట్లో కనబడుతుంది, కాస్త సూప్ చేసి ఇవ్వచ్చు కదా, సూప్ చేసి ఇస్తే నువ్వే అరిగిపోతావా తరిగిపోతావా అని అడిగారు. ఇంకా సరే అని చెప్పేసి ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా సూప్ ప్యాకెట్ అని చేసి ఇచ్చాను అనమాట. ఇంకా అతను తాగేసి మార్నింగ్ ఏమో ఇంక ఇడ్లీ రుబ్బు ఒక వారం సరిపడి ఉంది కాబట్టి అది ఇడ్లీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా అందరూ ఎక్కటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత కాస్త రిలీఫ్ అయ్యానండి. అన్నీ నీట్గా ఎత్తి పెట్టుకుని ఇలా కాస్త కూర్చొని మిషన్ పని అయితే చేసి, అప్పుడు చెప్పాను కదా ఒక రెసిపీ చేస్తానని, మధ్యాహ్నం లంచ్లోకి ఇది మా రెసిపీ అనమాట. ఎప్పుడు కూడా నా డైలీ వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, డైలీ నా రొటీన్ ఎలా ఉందో అలా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నేను మధ్యలో మిషన్ పని చేశాను కానీ మీతో షేర్ చేసుకోలేకపోయాను. చిన్న ప ఒక ఇంజెక్షన్ కూడా ఉంటే బయటికి వెళ్ళి వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకోండి. కొంచెం ఈ కర్రీకి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువైనా పడుతుంది, కాకపోతే బై మిస్టేక్ నేను జీలకర్ర వేసేసాను. అంటే అలవాట్లో పొరపాటు అనమాట, వెయ్యాలని కాదు. ఈ కర్రీకి జీలకర్ర మసా నువ్వుల మొర నువ్వుల ముద్ద కూర వండుతాం కదా, అందుకని మేమైతే ఆగరకాయలు, దొండకాయలు చాలా రకాల కూరలు, నువ్వుల మసాలా కూర వండుతాం. వాటికి మనం పోపులో జీలకర్ర వెయ్యం, కాకపోతే బై మిస్టేక్ మనకు అలవాట్లో కొన్ని కొన్ని అంటే ఎలా అవుతుందంటే పోపుల పెట్టికి మాకు మధ్య సెంటర్లో నేను ఉన్నట్టు ఉంటాను. మా స్టవ్ కింద పోపుల పెట్టికి మధ్యలో సెంటర్లో నేను ఉంటాను. అటు ఇటు తిరగనవసరం లేదనమాట. జస్ట్ ఇలా తిరిగితే పోపులు పెట్టి వచ్చి, జస్ట్ ఇలా తిరిగితే స్టవ్ వచ్చేస్తుంది. అందుకే ఇంకా ఫా ఫాస్ట్లో జీలకర్ర వేసేసాను అనమాట. ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా పోపు అయితే ఫ్రై చేయాలి. ఆగారకాయలు అనేది నీట్గా ముందు ఒక అరగంట ఒక ఇరవై నిమిషాలని నానబెట్టండి. ఎందుకంటే పైన చిన్న నల్లగా ఉంటుంది కదా, ఆ నలుపు అనేది చిన్న కెమికల్లా ఉంటుంది అనమాట. గ్రీన్గా అలాగా ఉంటుంటుంది ఒక్కొక్క దగ్గర. అందుకే అంటే ఇవి నేను తీసుకొచ్చిన దానికైతే గ్రీన్గా లేదు, కానీ హైబ్రిడ్ వాటికి ఉంటే కొంచెం గ్రీన్గా కనిపిస్తుంటుంది అక్కడక్కడ. ఇది హైబ్రిడ్ కన్నా నాటు ఆగారకాయలు అనేది ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హైబ్రిడ్ అనేది అంత టేస్ట్గా అనిపించదు, కానీ నాటు ఆగారకాయలు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అవి సీజన్ అనమాట. ఇది అది సీజన్, ఇప్పుడు ఇప్పుడే దొరుకుతాయి మనకి. రెడీమేడ్ ఆగారకాయలు ఎప్పుడైనా దొరుకుతాయి హైబ్రిడ్వి, కానీ ఇవి మాత్రం ఇప్పుడు సీజన్ అనమాట. ఇవంతా ఏంటంటే ఇంకా పెద్ద పెద్దలు అంటే ఒక కాయకి నాలుగు ముక్కలే చేసుకోవాలి, అంతకు మించి చేయకూడదు. కానీ నేను మాత్రం నాకు అంత పెద్ద పెద్దగా నచ్చదు, ఆగారకాయల కూరే దిగదు, దానికి తోడు పెద్ద పెద్దలు ఏంటి అని చెప్పేసి ఒక కాయని ఎనిమిది ముక్కలు చేశాను. మీరు కావాలంటే పొడుగ్గా కూడా కట్ చేసుకోండి. నేను ఆగారకాయల కర్రీ ఏంటంటే నువ్వుల మసాలా కర్రీ అయితేనే తింటానండి, ఇంక ఫ్రైలు అది ఇంకేం తిన్ను. ఆలు చాలామంది ఆగి ఆగారకాయలని సిక్స్టీ ఫైవ్లో గట్రా వేపుతారు, నేనైతే వేపను అనమాట. ఇంక పోపు అంతా బాగా వేగిన తర్వాత ఈ ఆగారకాయలు కడిగేసి వేసేసి కాస్త ఉప్పు వేసి మూత పెట్టుకొని ఇలా మగ్గనివ్వాలన్నమాట. ఆయిల్లో కొంచెం ఈ కర్రీకి కొంచెం ఆయిల్ పడుతుంది, అంటే అంత ఎక్కువేం పట్టదు. ఇదిగోండి ఇవైతే మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీనిని దీంట్లోకి మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా ఆల్మోస్ట్ చాలా కర్రీస్కి చేశాను, మీరు చూసే ఉంటారు, ఇన్ కేస్ తెలియని వాళ్ళ కోసం అనమాట. ఏంటంటే ఒక ఉల్లిపాయ, నేను తీసుకునే కర్రీ క్వాంటిటీ చెప్తున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక చిన్న తెల్ల ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమి సారీ ఎండుమిర్చి, నువ్వులు ఇవి వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మిక్సీ పట్టిన తర్వాత ఏంటంటే ఇది మీకు ఇంకా జ్యూసీగా కావాలి అనుకుంటే కొంచెం బియ్యం కూడా వేసుకోవచ్చు. కొంచెం గ్రేవీలాగా ఇంకా ఎక్కువ గ్రేవీలాగా కావాలి అనుకుంటే బియ్యం కూడా వేసుకోవచ్చు. నేనైతే బియ్యం వేయను, ఎందుకంటే మాకు ఇలా కొంచెం మరీ డ్రైలా కాక మరీ ముద్దలా కాక ఈ కర్రీ అనేది కావాలి. కోస్త అది కప్పు కడిగిన తర్వాత వేస్తాం కదా, ఆ వాటర్ వేస్తే చాలు. మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఈ పేస్ట్ వేస్తాం కదా ఆగారకాయలోకి, ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయాక అప్పుడు ఈ వాటర్ అనేది వేసుకోవాలి. జస్ట్ మనకి ఆ గిన్నె మిక్సీ గిన్నె క్లీన్ చేస్తూ వస్తుంది కదా, ఆ వాటర్ సరిపోద్దండి, అంతకు మించి ఏం వేయనవసరం లేదు. ఇగోండి ఇలా అయ్యి ఒక్క పది నిమిషాలు ఇది మగ్గిపోతే చాలండి. ఎంత బాగుంటుందో తెలుసు. ఇది వేగుతున్నప్పుడు మనకి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మనకి ఏంటంటే ఇతనికైతే అర్థమైపోతుంది ఏం కర్రీ చేస్తుంటే ఏదో ఒకటి చేసానులే అని చెప్పి, అంటే అతను ఆగారకాయలు తెచ్చాననే తెలియదు అతనికి. ఇంకా చికెన్ మటన్ తలకాయలు అవి తెచ్చిన దానికన్నా ఇవి తెస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా తెచ్చానని కూడా తెలియదు అనమాట. ఏంటి నువ్వుల మసాలా కూర ఏదో ఒకటి వండావా, ఏదో ఒకటి వండుంటావు, నువ్వుల మసాలా కూర అయితే ఎలాగైనా తినేస్తాను కదా అని చెప్పి నేను ఇదేమో అని అనుకున్నారు. అంటే నువ్వుల మసాలా కూర అనుకోండి, అతను నచ్చిన కూరలన్నా తినేస్తారు. అలాగని చెప్పి చెప్తే తీరా చూసి వడ్డించినప్పుడు చూస్తారనమాట, ఆగారకాయలు తెచ్చావా సూపర్ అని చెప్పేసి. కర్రీలో ఫిఫ్టీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అతనే తినేసారండి. ఎందుకంటే నేను పెద్దగా తిన్న ఆగారకాయలు, అతను పిల్లలు ఇద్దరు తినరు, అతనే ఆల్మోస్ట్ వేసేసారనమాట. సూపర్గా ఉంటుందండి, చెప్పాను కదా.
మీకు చపాతీకైనా బాగుంటుంది, పుల్కాకైనా బాగుంటుంది, రైస్కైనా బాగుంటుంది. నాకు ఎక్కువగా జీలకర్ర ఇలా నువ్వుల మసాలా కర్రీ ఎలా తినడం ఇష్టం అంటే నైట్ అన్నం గింజి కానీ పెరుగు కానీ వేసి నానబెడితే ఆ అన్నంతో ఈ కర్రీ తినడం చాలా ఇష్టం, సూపర్గా ఉంటుంది. అలా ట్రై చేయండి మీరు కూడా. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చింది మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అలాగే ఈరోజు బుధవారం సో సారీ మంగళవారం రోజు రెసిపీ ఏం చేస్తాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. కాకపోతే కొంచెం ఒక్కొక్క రోజు కొంచెం చేయలేకపోయినా కుదరకపోయినా మరి ఇంకేం చేయలేము. ఒక్కో రోజు కుదురుతుంది, ఒక్కో రోజు కుదరదు. రేపు నాకు కుదురుతుందో లేదో, రేపు బ్లాగ్ అప్లోడ్ చేస్తాను లేదో మీరే చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.